Hello hi, welcome back to fun with Nandu1989. ఇవాళ మీ అందరికీ ఒక మంచి విజ్ఞాన కేంద్రాన్ని పరిచయం చేస్తున్నాను. ఇది తిరుపతిలో ఉండే regional science centre. మన అలిపిరికి జస్ట్ ఒక కిలోమీటర్ ముందరికి వెళ్తే వస్తుందన్నమాట. సో నిజంగా ఇట్లాంటి ఒక సైన్స్ పార్క్ని నేను ఎక్కడా చూడలేదండి. అంటే సైన్స్ ఫేర్లు, సైన్స్ ఎగ్జిబిషన్స్ ఏవేవో చూశాను, కానీ ఇలాంటి ఒక సైన్స్ సెంటర్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను. తిరుపతి వచ్చేవాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయడానికే ట్రై చేయండి, మీకు పిల్లలు ఉంటే కనుక. సో ఎందుకంటే ఈ మరి ఎక్కడా చూడలేరు ఇట్లాంటి సైన్స్ పార్క్. నేనైతే నా 30 years ఎక్స్పీరియన్స్లో నేను ఎప్పుడు చూడలేదు. This is the first time. అలాంటిది నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. నిజంగా ఫీల్ అవుతారు మీరు చూసిన తర్వాత. సో ఇక్కడైతే ఎంట్రన్స్ అండి, ఇట్లా వెళ్తున్నాము. జస్ట్ టికెట్ అయితే 40 రూపీసే, పెద్ద ఎక్కువ ఏం కాదు పర్ హెడ్కి. నెక్స్ట్ పార్కింగ్ ఫీజ్ కూడా ఏమీ లేదు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ప్రతి ఒక్కటి కూడా ఎక్స్పెరిమెంటల్ థింగ్స్ పెట్టారనమాట. అంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా పక్కన ఒక చిన్న ఐరన్ దాని మీద పొందుపరిచారు. దాన్ని చదువుకుని మనం ఆ ఎక్స్పెరిమెంట్ చేస్తే దాని నుంచి ఏమవుతుంది, అసలు ఎందుకు చేయాలి, ఏంటి యూజ్, ప్రతిదీ కూడా దాని మీద చాలా డీటెయిల్గా మెన్షన్ చేశారు. ఇలాంటి థింగ్స్ కనీసం ఒక 200-300 థింగ్స్ ఉన్నాయండి ఈ ఆవరణలో, ఈ గార్డెన్లో. పిల్లలకి నిజంగా మంచి టైంపాస్, అసలు తెలుసుకునేదానికి ఎంత అవకాశం ఉందంటే నాకైతే ప్రతి నిమిషము యాంగ్జైటీగా, ఎంతూసియాస్టిక్గా అనిపించింది. మన ఎడ్యుకేషన్ ఎప్పుడో పూర్తయిపోయిన మనకే ఇంకా తెలుసుకోవాలి, ఇంకా చూడాలి అనిపించిందంటే ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే అయితే కళ్ళు చెదిరాయంటే నమ్మండి. ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయడానికి చూడండి. మీ పిల్లలకు తిరుపతి వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపించాల్సిన ప్రదేశం అని నేను చెప్తాను. సో మస్ట్ విజిట్ చేయండి. అలాంటి ఎక్స్పెరిమెంటల్ థింగ్స్ అయితే ఆల్మోస్ట్ 100 to 200 ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే మా బాబుతో అక్కడికి వచ్చిన స్కూల్ పిల్లలు చక్కగా ఆడుకుని కొంతసేపు టైం పాస్ చేశారు. సో మేమైతే లోపలికి వెళ్ళిపోయాము. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటేనండి, ప్రతి ఒక్కటి కూడా టచ్ అండ్ ఫీల్ కాన్సెప్ట్ మీద తయారు చేశారు. జనరల్గా మనకి ఎగ్జిబిషన్స్ ఎట్లా ఉంటాయంటే వెళ్ళామా, చూసామా, అక్కడ రాసింది చదివామా అంతే. ఎక్స్పెరిమెంటల్గా లేకపోతే ఓన్గా టచ్ చేసి ఫీల్ అయ్యేలా ఉండవు. కానీ ఈ సైన్స్ సెంటర్లో ప్రతిదీ మనం టచ్ చేసి మనం ఫీల్ అయ్యి ప్రతి కాన్సెప్ట్ని తెలుసుకోవచ్చు. అంత డీటెయిల్డ్గా పెట్టారనమాట.
చాలామందికి సైన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ ఎక్స్పెరిమెంట్ చేస్తే ఏమవుతుంది, నెక్స్ట్ ఏంటి, ఇది అసలు ఎలా చేయాలి ఏంటి అనేది. సో అలాంటి వాళ్ళకి నిజంగా ఇదొక లైబ్రరీ లెక్క, అంత బాగుందన్నమాట. సో ఇక్కడ ఈ చైర్ చూసారా, ఎవ్వరు ఊపకుండా దానికదే వీల్ చైర్ తిరుగుతోంది. అదే సైన్స్ అన్నమాట. సో అది ఎట్లా అనేది అక్కడ రాసి పెట్టారు. నెక్స్ట్ ఇక్కడ నా హ్యాండ్స్ మూమెంట్స్ని బట్టి మ్యూజిక్ ప్లే అవుతుంది. సో ఆ మ్యూజిక్ ప్లే అవ్వడం అనేది నాకు చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. అది ఎలా పాసిబిలిటీ అవుతుంది అనేది అక్కడ క్లియర్గా పెట్టారనమాట. అదంతా నేను చదివి నిజంగా ఎలా ఇది పాసిబిలిటీ అవుతుందని నేను చాలాసేపు బ్రెయిన్ బద్దలు కొట్టుకున్నానంటే నమ్మండి. అంత డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ అన్నమాట. సో పిల్లలకి అర్థం కాలేని ఎన్నో ఎక్స్పెరిమెంట్స్ ఇక్కడ చాలా డీటెయిల్డ్గా పెట్టారండి. చక్కగా తెలుసుకోవచ్చు ఒక్కొక్క ఎక్స్పెరిమెంట్ని ఏ ఏ శాస్త్రవేత్తలు కనిపెట్టారు, సో వాళ్ళు ఏ సంవత్సరంలో కనిపెట్టారు, వాళ్ళ ఓన్ వాయిస్తో ఎక్స్పెరిమెంట్కి సంబంధించిన విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసేలాగా అక్కడ ఆడియో పెట్టారు. నిజంగా ఓన్గా టచ్ అండ్ ఫీల్ కాన్సెప్ట్ అంటే నాకు చాలా షాకింగ్గా అనిపించింది. ప్రతిదీ కూడా ఒక చిన్న బటన్ ఇచ్చారండి. మనం జస్ట్ ఆ బటన్ నొక్కితే దాని ద్వారా అక్కడ మూమెంట్ జరిగి అది ఎట్లా ప్రజెంట్ అవ్వాలో అలా ప్రజెంట్ అవుతుందన్నమాట. ఇవన్నీ కూడా ఒక బటన్ మనకి ముందర కనిపిస్తుంది, ఆ బటన్తో పెట్టారనమాట. నిజంగా ఇలాంటి సైన్స్ పార్క్ నేను ఎక్కడా చూడలేదండి నా లైఫ్ టైం మొత్తం మీద. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి పిల్లలకైతే. 7th class 8th class వాళ్ళకి అన్ని ఎక్స్పెరిమెంట్స్ ఉన్నాయండి. 1వ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు ఏ ఏ కాన్సెప్ట్స్ మన సైన్స్ బుక్లో ఉంటాయో ప్రతి కాన్సెప్టు ఇక్కడ ఉందంటే మీరు నమ్ముతారా? నిజంగానండి, ఫస్ట్ క్లాస్ నుంచి ఉంది. ఈవెన్ ఫస్ట్ క్లాస్లో పిల్లలు నేర్చుకునే సెన్స్ ఆర్గాన్స్ నుంచి ఇక్కడ ప్రతి చాప్టరు ఉందంటే మీరు అస్సలు నమ్మరు. నిజంగా ఇది చూడటానికి 4 to 5 hours time పడుతుంది. కానీ మా చిన్నబాబు కోఆపరేట్ చెయ్యకపోవడం వల్ల నేను జస్ట్ 1 అవర్ 1.5 అవర్లోనే కంప్లీట్ చేసేసాను. Because of మా కిడ్, ఎందుకంటే వాడు అంతసేపు ఓపికగా ఉండడు. నిజంగా చెప్పాలంటే నేను సైన్స్ స్టూడెంట్ కాదు, కానీ నా మనసుకి ఇంకా ఏదో చూడాలి, ఇంకా ముందరికెళ్ళాలి అట్లాంటి ఫీలింగ్ వచ్చిందంటే నమ్మండి. ప్రతిదీ చాలా వింతగా విచిత్రంగా మనకి తెలియని విషయాన్ని అక్కడ చెప్తుంటే నాకైతే ఇంకా ఎక్స్ప్లోర్ చేస్తే బాగుండు, ఫస్ట్ ఫ్లోర్లో ఏముంది, సెకండ్ ఫ్లోర్లో ఏముంది, అట్లా ప్రతిదీ చాలా డిఫరెంట్గా. నేనైతే కొన్ని చోట్ల అయ్యో చిన్నప్పుడు ఈ టాపిక్ వచ్చినప్పుడు నేను వదిలేసేదాన్ని, నాకు తెలియలేదు అని అనుకున్నాను. ఇక్కడ అది చూస్తే ఎంత డీటెయిల్డ్గా అర్థమయ్యేలాగా పెట్టారంటే ఎవరికైనా సైన్స్ అర్థం కాక విసుక్కునే వాళ్ళు, చిరాకు పడే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా ఈజీ అనిపించేలాగా ఇక్కడ దాన్ని క్రియేట్ చేసి పెట్టారు. That too touch and feel concept కాబట్టి మీ ఓన్ చేతులతో టచ్ చేస్తే అక్కడ ఏమవుతుంది, అసలు ఎట్లా మనకి ఆ ఎక్స్పెరిమెంట్ ముందరికెళ్తుంది, అలా చేయడం వల్ల ఏంటి మనకి యూజు, దానివల్ల ఏం జరుగుతుంది, ప్రతిదీ చాలా డీటెయిల్డ్గా అక్కడ బోర్డు రాసి పెట్టారు. మీకు అర్థం కాలేని విషయాలు కూడా అక్కడ చదివి ఈజీగా తెలుసుకోవచ్చు. ఒక్కటా రెండా ఎన్ని విషయాలండి. ఫస్ట్ క్లాస్ మొదలుకొని డిగ్రీ వరకు సైన్స్ టాపిక్స్ అన్నీ కవర్ చేసేసారు. నిజంగా నేనైతే ఈ ఆలోచన ఎవరిదో తెలియదు కానీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అనిపించింది అనమాట. సో ఇలాంటి ఒక సైన్స్ పార్కు తిరుపతిలో ఉండడం నిజంగా గ్రేట్గా ఫీల్ అయ్యాను. తిరుపతి వచ్చేవాళ్ళు మిగతా టెంపుల్స్కి ఎలా అయితే మీరు టైం కేటాయించుకుంటారో ఈ పార్కు మీ పిల్లలకి చూపించడానికి కూడా అలాగే టైం కేటాయించుకోండి. ఒక్క హాఫ్ డే కేటాయించారనుకోండి, పిల్లలు చాలా సంతోషపడతారు. బోల్డ్ అంత విజ్ఞానం అండి. మనకి తెలియని ఎన్నో టాపిక్స్ అక్కడ టచ్ చేసి తెలుసుకునేలాగా అరేంజ్ చేశారంటే నమ్మండి. మీ పిల్లలు కూడా మస్ట్. మీరు పెట్టిన 40 రూపీస్ అస్సలంటే అస్సలు వేస్ట్ కాదు. జస్ట్ 40 రూపాయల్లో మనకి ఇంత విజ్ఞానం అనేది చిన్న విషయం కాదు. ఇంకా 3D show, planetarium కూడా ఉన్నాయి. బట్ నేను ఈ ఒక్కటి చూడటానికే నాకు చాలా టైం పట్టేసింది. హార్డ్లీ 2 అవర్స్ వరకు స్పెండ్ చేశాను ఇక్కడ. సో 4 అవర్స్ టైం పడుతుందంట. కొన్ని అయితే నేను చూడకుండానే వచ్చేసాను. అదే 3D show, planetarium ఇవన్నీ కూడా, స్పేస్ ఇవన్నీ కూడా నేను చూడలేదు. సో నాకు ఇవి చూడాలనే ఇంట్రెస్ట్ తోటి చాలా వరకు బైట్స్ మిస్ అయ్యాను. క్లిప్ తీయడం కూడా కుదరలేదు. సో ఇక్కడ చూసారా, అంతరిక్షంలో ఇప్పటి వరకు మన వాళ్ళు చేసిన ఎక్స్పెరిమెంట్స్, అందులో ఎన్ని సక్సెస్ అయ్యాయి, ఎన్ని ఫెయిల్యూర్స్ అన్నీ డీటెయిల్డ్గా పెట్టారండి. ఎంత బాగా ఉంటుందంటే ఇన్ఫర్మేషను. నిజంగా ఇది మన ఐక్యూ లెవెల్ని కూడా పెంచుతుంది. ఒకదానికి మించి మరొకటి, ఒకదానికి మించి మరొకటి, ఆ విధంగా పెట్టారు ఈ సైన్స్ సెంటరు. నిజంగా పిల్లలకైతే ఎంతమంది కాలేజ్ స్టూడెంట్స్ వస్తున్నారు, స్కూల్ పిల్లలు వస్తున్నారు. సో స్కూల్స్ రికమెండ్ చేస్తున్నాయి ఖచ్చితంగా అక్కడికి ఫీల్డ్ ట్రిప్గా తీసుకువెళ్ళాలని చెప్పి. మేము వెళ్ళినప్పుడు చాలామంది పిల్లలు ఫీల్డ్ ట్రిప్కి వచ్చారనమాట. So out of the Tirupati ఉండే వాళ్ళు తిరుపతి ట్రిప్ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా మీ పిల్లలు ఇక్కడ విజిట్ చెయ్యాలి అనుకుని ఖచ్చితంగా ఫిక్స్ అవ్వండి. దీనికంటూ హాఫ్ డే టైం స్పెండ్ చేస్తే మీరు మంచి జ్ఞానాన్ని పిల్లలకి ఇచ్చిన వాళ్ళే అవుతారు. ఆ హాఫ్ డే ఏ విధంగానూ వేస్ట్ కాదు. సో ఇది అలిపిరికి చాలా దగ్గర.
1 కిలోమీటర్ అంతే. సో ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇంతేనండి ఇవాల్టి వ్లాగ్. మీ అందరికీ మంచి వీడియోని పరిచయం చేశాననే అనుభూతి నాకైతే ఉంది. సో వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.